రైట్, ఈరోజు కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. చాలామంది నన్ను అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, అన్న ఎంత నీతిగా ఉంటే అంత శ్రమలు వస్తుందన్న, అసలు నీతిగా లేని వాళ్ళే ఈ లోకంలో చాలా బాగున్నారన్న, త్వరగా సెటిల్ అయిపోతున్నారన్న, ఇది ఎందుకన్నా ఇలాగ జరుగుతూ ఉంటుంది, అలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు నిరాశ వస్తూ ఉంటుందన్న అని చెప్తూ ఉంటారు. అయితే నిజమే, కొన్నిసార్లు నీతిగా బ్రతికినప్పుడు ఆలస్యం అవుతుంది అనేది మీరు అన్నది వాస్తవమే. అంటే ఒకవేళ కాంప్రమైజ్ అయిన వాళ్ళు తొందరగా సెటిల్ అయిపోతున్నారని మీరు వాళ్ళని చూసి బాధపడుతుంటే, నేను చెప్పేది ఏంటంటే, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, నిరాశ చెందాల్సిన అవసరం లేదు, మీరు సంతోషించండి. మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. కాబట్టి హింసలు, నిందలు, అవమానాలు, ఆలస్యాలు, నష్టాలు, బాధలు ఈ లోకంలో క్రీస్తు నిమిత్తం బ్రతికే వారికే వస్తుంది. వారి జీవితంలో ప్రతిదీ ఆలస్యం అవుతుంది అనేది దేవుని వాక్యమే చెప్తుంది. వాళ్ళు కొట్టేయబడతారు, నిందించబడతారు, చంపబడతారు, అవమానించబడతారు. సో వారి జీవితాల్లో, క్రీస్తు కోసం బ్రతికే వారి జీవితాల్లో శ్రమ అనేది, హింస అనేది ఖచ్చితము. అందువలన కొన్ని మనం అనుకున్నవన్నీ వెంటనే మనకు అనుకున్న రీతిలో అనుకూలంగా జరగకపోవచ్చు. కానీ దేవుని కోసం మనం వాటిని లోకంలో అనుభవించడానికి మనం పిలువబడ్డాం. తొందరగా సెటిల్ అయిపోతున్న వారిని చూసి మనం నిరాశ చెందకూడదు. ఎందుకంటే వారు క్రీస్తు కోసం లేరు కాబట్టి వారు అనీతి చేయగలరు, అన్యాయం చేయగలరు, అవినీతి చేయగలరు, అవినీతి చేయించగలరు. లోకం తన వారిని స్నేహిస్తుంది. కాబట్టి అన్యాయం చేసేవారిని అన్యాయంతో నింపబడిన లోకం ప్రేమిస్తుంది. అవినీతి చేసేవారిని అవినీతితో నింపబడిన ఈ లోకంలో ఉన్నవారు ఈ లోకము, ఈ లోక నాయకులు ప్రేమిస్తారు. కాబట్టి వారు త్వరగా సెటిల్ అయ్యే అవకాశం ఉంది. కనుక మీరు వారు సెటిల్ అవుతున్నారు, మీరు సెటిల్ అవ్వట్లేదు అని భయపడకండి. మీకు ఆలస్యం అవుతుందంటే మీరు నీతిగా జీవిస్తున్నారని అర్థం, మీరు కాంప్రమైజ్ కావట్లేదని అర్థం, మీరు అబద్ధాలు ఆడట్లేదని అర్థం. కాబట్టి దేవుడు అబద్ధములు ఆడేవారిని అసహించుకుంటాడు. ఈ లోకము సాతాను చేతిలో ఉంది కాబట్టి, లోకాధికారి కొంతకాలం మన అధీనంలో ఉంది కాబట్టి అబద్ధంలో ఆడు వారిని ప్రేమిస్తుంది, స్నేహిస్తుంది. సాతానే వారికి అవకాశాలు ఇస్తాడు, వారిని హెచ్చిస్తాడు. నాకు సాగిలపడితే లోకరాజ్యాల్ని ఇస్తానని చెప్పినటువంటి సాతాను ఇస్తాడు. కాబట్టి వాళ్ళకి ఉన్నతమైన పదవుల్లో ఉన్నారని, ఉన్నతమైన స్థానాలు దక్కిందని, వాళ్ళే బాగున్నారని, నీతిగా లేని వాళ్ళు, యథార్థంగా లేని వారని నిరాశ చెందకండి. వాళ్ళు విశాల మార్గంలో వెళ్తూ ఉన్నారు. విశాల మార్గంలో ఎక్కువ మంది వెళ్తారు. ఇరుకు మార్గంలో అనేకులు వెళ్ళలేరు. అది ఒక్కరే వెళ్ళాలి. నువ్వు ఒక్కడివే ఆ మార్గం గుండా వెళ్ళగలవు, నీ ఒక్కడివే ఆ శ్రమ గుండా వెళ్ళగలవు అని తెలిసి దేవుడు నిన్ను సంతోషించమని చెప్తూ ఉన్నాడు. శ్రమ కలిగినప్పుడు, ఆలస్యమైనప్పుడు, నింద వచ్చినప్పుడు నువ్వు ఎంచుకున్న మార్గంలో నువ్వు వెళ్ళాలి. ఇరుకు మార్గంలో నువ్వు వెళ్ళాలి. ఈ లోక సుఖ సౌఖ్యం కోసం నువ్వు పిలవబడలేదు. నన్ను ఈ లోకానికి చూపించడానికి నువ్వు పిలువబడ్డావని దేవుడు చెబుతూ ఉన్నాడు. వీటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు విశాల మార్గంలో వెళ్ళేవారు త్వరగా సెటిల్ అవుతారు. విశాల మార్గంలో సుఖ సౌఖ్యం ఉంటుంది, తోడు జనులు ఉంటారు, ప్రయాణం చాలా సాఫీగా ఉంటుంది, కష్టాలు ఉండదు. అది చాలా ఆనందయోగ్యంగా ఉంటుంది, అది చాలా సంతోషకరంగా ఉంటుంది. అనేకులు ఆ మార్గంలో వెళ్తారు. ఇరుకు మార్గంలో అందరూ వెళ్ళలేరు, అది కష్టంగా ఉంటుంది. ఇరుకు మార్గం ప్రయాణం కష్టంగా ఉంటుంది, అందుకే దాన్ని అందరూ ఎంచుకోలేరు. అందుకే కదా ఈ రోజుల్లో యథార్థంగా పాస్ అయిన వారికి జాబ్స్ లేవు. ఫేక్ సర్టిఫికేట్లు పెట్టిన వారికి, ఏంటి ఫేక్ ఎక్స్పీరియన్స్లు పెట్టిన వారికి తొందరగా జాబ్స్ వచ్చి హై శాలరీతో సెటిల్ అయిపోతూ ఉంటారు. నిజాయితీ ఉన్నోళ్ళకి జాబు రావడం కూడా కష్టమే. ఎందుకంటే మీరు అవినీతి చేయలేరు, ఇతరులతో అవినీతి చేయించలేరు. కాబట్టి మీరు ఆగిపోవాల్సి వస్తుంది. నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీకు చెప్తాను. ఒకసారి నేను డ్రైవింగ్ లైసెన్స్ కోసం వెళ్తే అక్కడ నేను డ్రైవింగ్ టెస్ట్ ఎగ్జామినేషన్ టెస్ట్ పెట్టారు. ఫస్ట్ వాళ్ళు ఆర్టీఏ ఆఫీసర్ వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న బ్రోకర్లు వాళ్ళు నా దగ్గర డబ్బులు ఆశించారు. నేను డబ్బులు ఇవ్వలేదు. నేను as per proceeding online చలానా కట్టుకొని నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వండి అని వెళ్తే, అవి కాకుండా వాళ్ళు డబ్బులు ఇస్తే తొందరగా అవుతుంది లైసెన్స్ అని నన్ను బ్రోకర్ల ద్వారా వాళ్ళు మభ్యపెట్టడానికి ప్రయత్నించినప్పుడు నేను లంచం ఇవ్వనని చెప్పాను, నిజాయితీ చెప్పాను. నేను అవినీతి చేయను, మరొకరితో చేయించనని చెప్పాను. నా ముందు నా వెనక అనేకులు 10th కూడా పాస్ కాని వాళ్ళు, చదువు కూడా రాని వాళ్ళు వస్తున్నారు, ఇలా వస్తున్నారు. బ్రోకర్లకి, ఆర్టీఏ ఆఫీసర్లకి డబ్బులు ఇచ్చి వెంటనే లైసెన్స్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ నేను రోజల్లా ప్రయత్నించాను, వాళ్ళు సంతకం చేయడానికి ఆలస్యం చేశారు. చివరికి నేను కొంచెం వాళ్ళతో న్యాయం ఏంటి, నీతి ఏంటి అనేది కొంచెం మాట్లాడాను. నేను ఎగ్జామ్ ద్వారా రాస్తాను, ఫెయిల్ అయినా పర్వాలేదు, నేను డబ్బులు కట్టి నేను లైసెన్స్ తీసుకోను అని చెప్పాను. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, సరే రాయి అనేసి డ్రైవింగ్ టెస్ట్ పెట్టారు నాకు, ఆన్లైన్ ఎగ్జామ్. అప్పుడే నాకు ఒక బ్రోకర్ చెప్పాడు, మీరు డబ్బులు కట్టకపోతే మీరు డ్రైవింగ్ టెస్ట్ రాసినా, మీరు అన్నీ కరెక్ట్గా రాసినా మిమ్మల్ని ఫెయిలే చేస్తారు ఎలాగైనా, నా మాటిని డబ్బులు కట్టి నువ్వు తొందరగా లైసెన్స్ వచ్చేస్తుందని చెప్పాడు. నేను అన్నాను, నేను ఆన్లైన్ ఎగ్జామ్ ద్వారా పాస్ అయ్యే లైసెన్స్ తీసుకుంటా, డబ్బులు కట్టి నేను లైసెన్స్ తీసుకోను అని చెప్పాను. అన్నట్టుగానే వాళ్ళు మాట్లాడుకున్నారు, వీడు కొంచెం అతి జ్ఞానిగా ఉన్నాడు ఏదో అనుకుంటున్నారు వాళ్ళు, గర్విష్టిగా ఉన్నాడు, లేదో వీడు లంచం కట్టడంటే డబ్బులు కట్టడంటే కొంచెం వీడి గురించి మనం చూడాలని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కొంతమంది అక్కడ ఆఫీసులో కానీ బ్రోకర్లు వీళ్ళ దగ్గర ఈ మాటలు చూశాను, డబ్బులు కట్టకపోతే ఈయన్ని ఫెయిల్ చేయాలని అన్నట్టుగానే వాళ్ళు ఆ డ్రైవింగ్ టెస్ట్ ఫెయిల్ చేశారు. నేను బాగా రాశాను, నాకు తెలుసు. లైసెన్స్కి వెళ్ళినప్పుడు ఆన్లైన్ టెస్ట్ బాగా రాశాను. సరే ఫెయిల్ చేశారు. నేను సాయంత్రం వరకు వెయిట్ చేశాను, రిజల్ట్ వచ్చింది, ఫెయిల్ అని చెప్పారు. అప్పుడు వాళ్ళతో కలిశాను నేను, డ్రైవింగ్ అటు ఆఫీసరు అటు దాన్ని పనిచేసే వాళ్ళు బ్రోకర్లు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమైంది రిజల్ట్ అంటే ఫెయిల్ అయ్యని చెప్పాను. నేను చెప్పాను కదా ముందే డబ్బులు కడితే నీది అయిపోతుందని, ఇదిగో చూడు 10th కూడా పాస్ కాని వాళ్ళు, 10th చదివిన వాళ్ళు చాలామంది వాళ్ళు ఆన్లైన్ ఎగ్జామ్ కూడా రాయకుండా వాళ్ళ లైసెన్స్ వచ్చేసింది, డబ్బులు కట్టి తీసుకెళ్ళిపోయారు. నీకు తెలివి లేదు, నువ్వు కొంచెం అతి జ్ఞానం ప్రదర్శించావు, తెలివి తక్కువగా ప్రవర్తించావు, ఫెయిల్ అయిపోయావు, డబ్బులు కట్టకపోతే ఫెయిల్ చేస్తారని నేను ఒక మాట అన్నాను కదా అని అప్పుడు బ్రోకర్ ఒక ఆయన చెప్పాడు. సరే తెలివి వీళ్ళకి లేదా నాకు లేదా నాకు తెలుసు కదా, నేను సంతోషంగా నవ్వుకుంటూ వచ్చేసాను. తర్వాత 1 మంత్ వరకు మళ్ళీ అప్లై చేయకూడదు అన్నారు. ఒకసారి ఫెయిల్ అయితే 1 మంత్ ఏదో సంథింగ్ గ్యాప్ ఉంటుంది, 2 మంత్స్ ఏదో వాళ్ళ పీరియడ్, ఆ గ్యాప్ చూసుకొని మళ్ళీ అది ఆ టైం దాటాక మళ్ళీ అప్లై చేసుకోమన్నారు సెకండ్ టైం. నేను అన్నాను ఎన్నిసార్లు అయినా సరే నేను ఫెయిల్ అయినా పర్వాలేదు, కానీ చలానా కట్టి డ్రైవింగ్ టెస్ట్ రాసి ట్రయల్ టెస్ట్ డ్రైవింగ్ చేసి యాజ్ పర్ ప్రొసీడింగ్ ప్రకారం ఎలా లైసెన్స్ వస్తుందో అలా తీసుకుంటాను, కానీ లంచం ఒక్క రూపాయి కూడా నేను కట్టనని వాళ్ళతో చెప్పాను. సర్లే నీకు తెలివితేటలు ఎక్కువ ఉంది, నువ్వు ఎలా సంపాదించుకుంటావు చూస్తావని అన్నారు వాళ్ళు. సరే నేను నవ్వుకుంటా వచ్చేసాను మంచిదే అనేసి. 1 మంత్ తర్వాత మళ్ళీ నేను డ్రైవింగ్ టెస్ట్కి అప్లై చేశాను. ఫస్ట్ టైం నేను డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయ్యాను, కానీ వాళ్ళు ఫెయిల్ చేశారు, నేను డబ్బులు కట్టలేదు, నాకు తెలుసు, నేను ఆనెస్ట్గా ప్రొసీడ్ అయ్యాను అనేసి. రెండోసారి మళ్ళీ ఆన్లైన్ ఎగ్జామ్కి నేను స్లాట్ బుక్ చేసుకుని చలానా కట్టి అప్లికేషన్కి నేను వెళ్ళాను అనమాట. డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేశారు.
పాస్ అయ్యాను ఆన్లైన్ ఎగ్జామ్. అప్పుడు కొత్త వ్యక్తి ఎవరో ఉన్నారు అక్కడ డ్రైవింగ్ టెస్ట్ పెట్టే వ్యక్తి, ఇంతకుముందు ఉన్న వాళ్ళు లేరు ఆఫీస్లో ఉన్న వాళ్ళు. ఆ కొత్త వ్యక్తి పెట్టాడు ఎగ్జామ్, నేను పాస్ అయ్యాను, నువ్వు పాస్ అయ్యావని చెప్పాడు. నేను తీసుకొని దాన్ని బయటకు వచ్చాను. ఆల్రెడీ పాత వ్యక్తులు కొంతమంది ఆఫీసర్లు లోపల ఉన్నారు. వాళ్ళు నాకు లైసెన్స్ ఇస్తున్నప్పుడు నేను ట్రయల్ టెస్ట్కి కూడా వెళ్ళాను. ఆన్లైన్ ఎగ్జామ్ అయింది, LLR వచ్చింది. తర్వాత trial test bike driving, car driving ఒకసారి కారుకి బైక్కి నేను లైసెన్స్ పెట్టాను. రెండు టెస్ట్ డ్రైవ్ పాస్ అయ్యాను, ఆన్లైన్ ఎగ్జామ్ పాస్ అయ్యాను. ఫైనల్గా నేను లైసెన్స్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నది ఒకటే, ఆఫీసులో కొంతమంది ఉన్నారు కదా వాళ్ళు, నువ్వు డబ్బులు కట్టకపోవడం వల్ల ఇప్పుడు రెండోసారి నువ్వు ఎగ్జామ్ రాసి టెస్ట్ డ్రైవ్కి రావాల్సి వచ్చింది, చలానా కట్టాల్సి వచ్చింది, టైం వేస్ట్ అయింది. అప్పుడే డబ్బులు కట్టింటే నువ్వు ఎప్పుడో నీకు లైసెన్స్ వచ్చేసున్ను అని చెప్పారు. అంటే మళ్ళీ దానికోసం 2 నెలలు 3 నెలలు ఎక్స్ట్రా నా టైం వేస్ట్ అయింది. నీకు టైం వేస్ట్ అయింది కదా, తిరగడం వేస్ట్ అయింది, డబ్బులు ఖర్చు అయింది కదా అన్నారు. నేను అనుకున్నాను, డబ్బులు కట్టి తీసుకున్న వాళ్ళు అవినీతి చేస్తున్నారు, అవినీతి చేయనిస్తున్నారు. నేను ఆ పని చేయకూడదు అనుకున్నాను. నాకు ఆలస్యమైనా పర్వాలేదు కానీ అవినీతి నేను చేయకూడదు అనుకున్నాను, వేరే వాళ్ళతో చేయించకూడదు అనుకున్నాను అని చెప్పి, అందుకే నువ్వు ఫెయిల్ అయ్యావు లాస్ట్ టైం, నువ్వు పాస్ అయ్యావు అయినా నువ్వు డబ్బులు కట్టలేదని ఫెయిల్ చేశారని కొంతమంది ఆఫీసులో కూడా నాతో అన్నారు. సరే, దేవుని కోసం నిలబడినందుకు శ్రమ అనుభవించాను నేను. అందరూ డ్రైవింగ్ టెస్ట్ రాకపోయినా లైసెన్స్ తీసుకున్నారు. నేను డ్రైవింగ్ టెస్ట్ వచ్చు, ఆన్లైన్ ఎగ్జామ్ పాస్ అయ్యాను, కానీ ఫెయిల్ చేశారు. కేవలం నేను వాళ్ళకి లంచం ఇవ్వలేదని, నేను నీతిగా నిలబడ్డానని, నన్ను ఫెయిల్ చేశారని నాకు తెలుసు కాబట్టి. సో దేవుని కోసం నిలబడడం అంటే అంత విశాల మార్గంలో వెళ్ళడం కాదు. లంచం కట్టి అవినీతి చేసి అవినీతి చేయించి జాబ్ తెచ్చుకుని గొప్ప వాళ్ళు అవడం కాదు, ఇరుకు మార్గంలో వెళ్ళడమే అనేది మరొకసారి నాకు అక్కడ అర్థమైంది. కాబట్టి నేను ఇరుకు మార్గాన్ని ఎంచుకున్నాను కాబట్టి నా జీవితంలో ఆ డ్రైవింగ్ లైసెన్స్ అనేది కూడా ఈ లోకము పద్ధతులకు వ్యతిరేకంగా నేను నిలబడ్డాను కాబట్టి నాకు 2-3 నెలలు ఆలస్యమైంది. కాబట్టి దీని ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఆలస్యమైందని మీరు బాధపడకండి, నష్టపోయారని మీరు బాధపడకండి. ఒకవేళ మేలు జరగకపోయినా ఇరుకు మార్గము అది జీవ మార్గం, విశాల మార్గం అది మరణానికి తీసుకెళ్తుంది, ఇరుకు మార్గము జీవానికి తీసుకెళ్తుంది. కాబట్టి నేను అవినీతి చేసుంటే, డబ్బులు ఇచ్చి ఉంటే నాకు ఎప్పుడు లైసెన్స్ వచ్చి ఉంటుంది. కేవలం నేను నీతి మార్గాన్ని ఎన్నుకోవడం వలన నేను 2-3 నెలలు ఆలస్యంగా లైసెన్స్ నేను తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత 2-3 నెలలు తిరగాల్సి వచ్చింది, శ్రమ పడాల్సి వచ్చింది నేను.
ఎందుకు? నేను డ్రైవింగ్ టెస్ట్ ఎలిజిబిలిటీ అయ్యాను, ఆన్లైన్ ఎగ్జామ్ ఎలిజిబిలిటీ అయ్యాను, నాకు చదువు ఉంది, అన్నీ ఉంది, అయినా నన్ను ఫస్ట్ సారి ఫెయిల్ చేశారు వాళ్ళు కావాలని. అర్హతలు ఉన్నప్పటికీ నేను వాళ్ళకి డబ్బులు ఇవ్వనందుకు. కేవలం క్రీస్తుని బట్టే నేను ఆ శ్రమ అనుభవించాను, దేవుని మహిమార్థం. వాళ్ళకి అర్థమైంది, యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళు అవినీతి చేయరు, అవినీతి చేయనివ్వరని. చివరికి నా లైసెన్స్ వాళ్ళు ఇచ్చి పంపించాల్సి వచ్చింది. వాళ్ళు ఆపాలనుకున్నారు, అది ఆగలేదు. కానీ ఆలస్యమైంది. దేవుని నమ్ముకున్నందుకు కొంత శ్రమ అనుభవించాను, కొంత సమయం వృధా అయింది, డబ్బులు తిరిగింది వృధా అయింది. కానీ అవినీతి చేసేవారికి కూడా క్రీస్తు ఏంటో తెలుసుకోవడానికి అక్కడ ఒక అవకాశం అనేది, చిన్న అవకాశం కలిగించడానికి అది ఉపయోగపడింది. కాబట్టి ఈరోజు దీని ద్వారా నేను చెప్పేది ఏంటంటే, నీ జీవితంలో ఎదురవుతున్నది శ్రమ దేవుని కోసం అయితే ఆనందించు. నువ్వు జీవ మార్గంలో ఉన్నావు, ఇరుకు మార్గంలో ఉన్నావు. కానీ నీ జీవితంలో విశాల మార్గంలో ఉండి సుఖం అనిపిస్తూ ఉంటే, నువ్వు కాంప్రమైజ్ లైఫ్ అనిపించి ఎందుకులే శ్రమ పడడం, తొందరగా సెటిల్ అయిపోదామని అబద్ధాలు, అవినీతి, అన్యాయాన్ని నువ్వు కనుక కలిగి ఉంటే, ఇతరులు అది చేయడానికి నువ్వు అవకాశం ఇస్తూ ఉంటే, విశాల మార్గం ఎన్నుకొని ఉంటే జాగ్రత్త, నువ్వు జీవ మార్గం నుంచి తప్పిపోయి ఉన్నావు. నువ్వు మరణానికి అడుగులేస్తున్నావు, నరకానికి అడుగులేస్తున్నావు. ఈ లోక జీవితం శాశ్వతం కాదు, చనిపోయిన తర్వాత నిత్య నరకంలో కాలాలి. కానీ ఇరుకు మార్గంలో ఉంటే ఈ లోకంలో ఎన్ని పోరాటాలు ఎదుర్కొన్నా చనిపోయిన తర్వాత అక్కడ మనం జీవ మార్గంలో క్రీస్తుతో కూడా ఉంటాం. కాబట్టి మాటలు జ్ఞాపకం చేసుకుని, ఒకవేళ నీతిగా ఉండి శ్రమ అనుభవిస్తుంటే బాధపడకండి, చిరాకు పడకండి, కృంగిపోకండి. దేవుని బట్టి ఆనందించండి, ఆయన స్తుతించండి. దేవుడు మీకు రెట్టింపు బహుమానం ఇవ్వబోతున్నాడు. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.